డైరెక్టర్ గారు కూడా కోరుతా ఉన్నా, రాత్రి బాత్రి అన్నట్టు ఇక్కడ మాట్లాడి వేదిక మీద దొరకగానే మాకు అది లేదు ఇది లేదంటే కాదు, నేను మీరు కలిసి ఆ కాగితం పని అయ్యే వరకు కూడా మనం కలిసి ముందుకు పోవాలి. మనం ఊరికే రిప్రజెంటేషన్ చేసి మీటింగ్లో మాట్లాడిన తర్వాత ఫాలో చేయకపోతే కష్టమైతే నేను అదే చెప్పిన ఆయన కూడా ఈ మార్కెట్ కట్టాలి. ఇక్కడ కంటే ఎక్కువ కూడా నేను ఆ రోడ్డు కట్టినట్టయితే మనం గతంలో చూస్తాం, అక్కడ నుంచి ఇక్కడ దాకా రాజీవ్ రహదారి దగ్గర కొన్ని ఆడ కూరగాయల మార్కెట్, అట్లా ఇక్కడ ఒక ఫిష్ మార్కెట్ కావాలని ఇప్పటికైనా ప్రతిపాదన చేసిన. రోడ్డు మీద అయినట్టయితే మొత్తం కరీంనగర్ నుంచి వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు, గోదావరి నుంచి వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు, మంచిర్యాలకే వచ్చేటోళ్ళు పోయేటోళ్లకు శనిగారం చెరువు చేపలంటే బాగుంటాయి అనేటువంటి ఒక మార్కెట్ ఈ మండలమే కాదు, పక్కనటువంటి అటు చిన్న కోటరు కావచ్చు, బెజ్జంకి కావచ్చు, అందరూ వచ్చి అమ్ముకునేంత పెద్దగా మార్కెట్ కట్టినట్టయితే మార్కెట్ లో కొంత రూపాయి ఎక్కువ దొరుకుతుంది, మనకు కూడా పబ్లిక్ కూడా కన్వీనియంట్ గా రోడ్డు మీద వచ్చి పోయడానికి అవకాశం ఉంటుందని నేను ఇప్పటికే జిల్లా కలెక్టర్ గారు లేఖ రాసిన. మీరు కూడా కొంత ఎంబడి పడి స్థలాన్ని సేకరించినట్టయితే నేను ఫిషరీస్ అధికారులు కూడా కోరుతా ఉన్నా, దాన్ని కొద్దిగా చొరవ చూపెట్టండి. ప్రభుత్వం తరఫున స్థలం అలాట్ చేసి దానికి సంబంధించినటువంటి ఫిష్ మార్కెట్ చేద్దాం. తర్వాత కరీంనగర్ జిల్లా బొమ్మ చేపలకు సంబంధించినటువంటి దాని మీద ఉత్పత్తికి మనం కరీంనగర్ కేంద్రంగా ప్రకటించినారు. ఆ డ్యామ్ కింద కొంత చేప పిల్లల ఉత్పత్తికి సంబంధించినది వారు అన్నట్టుగా బయటికి తేవడం వల్ల క్వాలిటీ కావచ్చు, చనిపోవడం కావచ్చు, ఇతరత్ర అవుతా ఉన్నాయి. ఈ ప్రాంతంలోనే కొంత మధ్యలో కొంత ఇబ్బందులు అనిపించినా ఇక్కడ కూడా చెరువుల పిల్లలకు సంబంధించిన పెంపక కేంద్రాలు ఉండే వాటి అన్నింటినీ పోయినాయి. తప్పకుండా వాటిని కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాను. వీటికి సంబంధించి మిమ్మల్ని కోరుతా ఉన్నా, మత్స్యశాఖ అధికారిని వదిలిపెట్టకూడదు, ఆయన నన్ను వదిలిపెట్టాడు, నేను ప్రభుత్వంలో వాటిని తీసుకొచ్చే బాధ్యత నాది. నేను పొద్దున్న వచ్చిన తర్వాత చూస్తే కాగితం చూస్తే 20 పనులు అవుతాయి. ఎవరెప్పుడు పడితే అలా పనులు అయ్యేటువంటి పరిస్థితి. ఎందుకంటే వర్క్ లోడ్ అట్లా పెరిగింది, ఆఫీసర్లు కూడా కొంత వాళ్ళకు కూడా పని భారం పెరిగినప్పుడు తప్పకుండా మనం మన బాధ్యత ఇది చేయాలన్నప్పుడు నువ్వు నేను మా ఇద్దరు బాధ్యత అయితే మన ఇద్దరం, కాకపోతే మన ఇద్దరం అట్లా ఉండే విధంగా చేయించుకునేటువంటి ప్రయత్నం జరగాలని సందర్భంగా కోరుతా ఉన్నా. ఈ ప్రభుత్వం మత్స్య సంపదకు సంబంధించి బీసీలకు సంబంధించి ఉపాధి కలిగేటువంటి ప్రతి అవకాశంగా లాభం చేయాలనే తలంపుతోటే ఉంది. తప్పకుండా ఆ దిశలో ప్రభుత్వ కార్యాచరణ ఉంటది. సోదరుడు శ్రీహరి గారు ఎప్పుడు తపన పడతా ఉంటారు. ముదిరాజులకు సంబంధించి గంగపుత్రులకు సంబంధించినటువంటి చేప ఉత్పత్తి కేంద్రాల్లో ప్రకృతి నీళ్ళ వేస్తే పెరిగి ఆదాయం వచ్చేటువంటిది. ప్లస్ మామూలు వాళ్ళందరికీ కూడా తక్కువ ఇవాళ కూరగాయల రేట్లు అగ్గి వండుతున్న సందర్భంలో కూడా మనం బొచ్చాడైతే దాని తర్వాత 70-80 రూపాయల కిలో, లేకపోతే ఇంక ఇతరత్ర రకరకాల రకాల చేపలు ఉన్నాయి. అవి కూడా రుచిగా ఉండి తక్కువ ధర దొరికి ఆరోగ్యానికి మంచిగా ఉండేటువంటి కొలెస్ట్రాల్ ఇవ్వాలని కారణాలు అనేక అనారోగ్య కారణాలు లేకుండా ఉండేటువంటి కారణం ఉంది. కాబట్టి వాటిని పెంపకానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తా. నేను మీరు చెప్పినట్టుగా నేను మళ్ళీ కూడా కోరుతాను, నేను రాష్ట్ర అధికారులతో కూడా మాట్లాడతా. మొత్తం సిద్దిపేట జిల్లా కానీ కరీంనగర్ జిల్లా, ఉత్తర తెలంగాణ ఎక్కడైనా ప్రతి చెరువులో ప్రకటించిన విధంగా చేప పిల్లలు వేయాల్సిందే. అది బాధ్యత. ఇప్పటికి ఆలస్యమైంది, అట్లా బాగుండదు. చేప పిల్లల పంపిణీ అంటే మనం కూడా కొంత ముందేస్తే ఆ వరదలలో కొట్టుకుని వెళ్ళిపోతున్న వస్తుంది, లాభం లేకుంటే. ఆలస్యమైన వరదలు అయిపోయాక మనం వేసుకున్నాం, తప్పకుండా అవి పెరుగుతాయి. వాటికి సంబంధించిన విషయంలో కూడా కొంత జాగ్రత్తలు తీసుకోండి. తప్పకుండా మా హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించి ప్రతి చెరువులో చేప పిల్లలు, వీలైతే రొయ్య పిల్లలు వేసే విధంగా మనం పంపిణీ చేసుకుందాం. వాటిని తయారు చేసే కేంద్రాలను కూడా కొంత అధ్యయనం చేయండి. వారికి సంబంధించి ఎక్కడ ఏర్పాటు చేయగలుగుతాం చేస్తాం. పూర్తిగా నా పట్ల సానుకూలంగా, ఎందుకంటే ఒక బలహీన వర్గాల నుంచి వృత్తి చేసుకునేటువంటి పరిస్థితులలో వచ్చాం. ఇప్పుడు చెప్పినటువంటి పెన్షన్ ఏమైనా రాష్ట్ర స్థాయికి సంబంధించినటువంటి అంశాలు తప్పకుండా ప్రభుత్వం కొంత ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో ఉంది. అటువంటిప్పుడు కులవృత్తులకు అన్ని ఇవ్వాలనేటువంటి మాట ఎజెండా ఉంది. అట్లా వచ్చినప్పుడు తప్పకుండా ఆ కులవృత్తుల వారికి కూడా మరి పెన్షన్ ఇచ్చి, ఎందుకంటే కష్టపడతారు, వృత్తిరీత్యా కష్టపడేటప్పుడు వయసులో వాళ్ళకు పనిచేయగలుగుతారు. దాని తర్వాత కొంచెం వయసు మీద పనిచేయాలి కాబట్టి వాళ్ళు పెన్షన్ ఉండాలని నేను కూడా కోరుకుంటా ఉన్నా. ఆ దిశలో మనం తప్పకుండా ఆలోచన చేద్దామని చెప్పి కోరుతూ మరొకసారి అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. పండుగ జోరుదారు. మళ్ళీ ఎందుకు కొంచెం లేట్ అయితే మళ్ళీ పండుగ మూడు వెళ్ళిపోతుంది కదా. పండుగ ఇయ్యాలా రేపు 2 రోజులు అంటున్నారు. ఏదేమైనా ఇది మకర సంక్రాంతి అంటే మనం ఉత్తరాయణంలోకి ప్రవేశించే విధంగా ఇప్పుడు డే అంటే కొంచెం సూర్యుడు సమయం ఎక్కువ తీసుకుంటాడు, రాత్రి సమయం తక్కువ అవుతుంటది. కాబట్టి కొంత మనం కూడా పని ఎక్కువ చేసుకొని ఇంకా కొంత ఎక్కువగా మనం శ్రమపడి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే విధంగా తప్పకుండా రాజకీయాలకు అతీతంగా అందరు కొత్త సర్పంచ్ అదే చెప్తాను నేను సర్పంచ్.